ఆ కాళోజీ కళాక్షేత్రాన్ని మాత్రం విస్మరించిందని అనేక ఆరోపణలు మాత్రం ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ఆ పది నెలల్లో ఆ ఆ యొక్క పనులు పూర్తి చేసుకున్నారు. ఇటీవలనే దాన్ని ఆ కాళోజీ కళాక్షేత్రం సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రారంభించారు. దానికి సంబంధించిన మరిన్ని విషయాలు ఆ కుడా చైర్మన్ ENGALA VENKATRAM REDDY గారు ఉన్నారు. తనతో మరిన్ని మాట్లాడి తెలుసుకుందాం. సార్ చెప్పండి, కాళోజీ కళాక్షేత్రం ఆ యొక్క కుడా పరిధిలో దాన్ని దిగ్విజయంగా ముగించుకొని ప్రారంభించారు, దీనికి సంబంధించిన విషయాలు ఏంటి సార్?
అందరూ చూస్తున్నారు, గత పదిహేనుగా దాన్ని మూలకు పడేసిన కాలేజీ కళాక్షేత్రాన్ని జూన్లో సీఎం గారు వరంగల్కి వచ్చినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఆ సెప్టెంబర్కి రెడీ కావాలి, సెప్టెంబర్ తొమ్మిది తారీఖు అని మాకు టార్గెట్ ఇచ్చిండ్రు. ఆ టార్గెట్ ప్రకారం వాళ్ళు డబ్బులు కూడా నాలుగు ఆ రోజు నలభై ఐదు కోట్లు ఇచ్చిండ్రు. తర్వాత కూడా వెళ్ళి ముప్పై కోట్లు పెట్టి డెబ్బై ఐదు కోట్లు మేము స్పెండ్ చేసాము. టీఆర్ఎస్ వాళ్ళు ఏం చేసిందంటే అప్పుడు కేసీఆర్ గారు వచ్చి ఇక్కడ కూర్చొని ఇనాగ్రేషన్ చేసినారు, శంకుస్థాపన చేసినప్పుడు ఇరవై కోట్లు ఏదో టూరిజం డిపార్ట్మెంట్కి ఇస్తే వాళ్ళు దాన్ని అయితలేదని చెప్పి మేము ట్రాన్స్ఫర్ చేసుకొని కూడా పరిధిలో దాన్ని కంప్లీట్ చేసి ఈరోజు ప్రజలకు అందించినాం. చాలా మంచి కళాక్షేత్రం అది. ఎందుకంటే తెలంగాణలో కాదు సౌత్ ఇండియాలో నెంబర్ వన్ అది. దీనికి ఇప్పుడు ఏంటంటే ప్రజలకు ఏంటంటే యూజ్ చేసుకున్నానికి మేము ఏం చెప్తున్నాము, ఇది గవర్నమెంట్ కాలేజెస్, గవర్నమెంట్ స్కూల్లో పిల్లలకు వారికి కల్చరల్ డేస్ కానీ అన్నిటికీ వాడుకోండి. ఇది మీది, మీ క్షేత్రం, ఇది మాన్యుమెంట్, ఇది కాపాడుకోండి. ఎందుకంటే ఇట్లాంటిది మళ్ళీ మళ్ళీ లైఫ్ టైంలో రాదు. సో దీన్ని మనం ఏ విధంగా కాపాడుకొని ముందుకు పోవాలో తెలుసు. ఇక బీఆర్ఎస్ వాళ్ళు కథలు చెప్తారు, మేము చేసినాం మేము చేసినామని. ఎవరు చేసినా ప్రజలకు తెలుసు. సో దాదాపు డెబ్బై ఐదు కోట్లు మేము ఇచ్చి దాన్ని కంప్లీట్ చేసినాము. అదేవిధంగా అన్ని ఏదైతే వాళ్ళు వదిలిపెట్టిన పనులన్నీ కూడా మేము కంప్లీట్ చేస్తున్నాం. దాని అర్థం ఏంటంటే వాళ్ళే వదిలిపెట్టి మేము చేస్తున్నాం కాదు, ప్రజల కోసం ఏదైతే వసతులు అవన్నీ చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. మా మార్క్ మాది వేరే ఉంటుంది. ఇప్పుడు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కానీ మాస్టర్ ప్లానే కానీ అవన్నీ మేము చేసినాం ఇప్పుడు. So inner ring road completion ఇప్పుడు అందరు రైతులు ఇక్కడే ఉన్నారు. దాదాపు ఐదేళ్ళకి వెళ్ళి ఆఫీసులు తిరిగి తిరిగి వాళ్ళు కాళ్ళు చెప్పులన్నీ అరిగిపోయినాయి. మేము వచ్చిన తర్వాత దాన్ని టేకప్ చేసుకొని దాని అవార్డ్స్ అన్ని రెడీ చేసుకొని ఇప్పుడు ఈరోజు అన్ని గ్రామస్తులు కూడా అందరూ హ్యాపీగా ఉన్నారు. చాలా సంతోషం. ఆ రోడ్ కంప్లీట్ అయితే వరంగల్ కూడా చాలా అభివృద్ధి చెందుతుంది.
సార్, కాకతీయులకు పుట్టినిల్లు ఓరుగల్లు. అనేక శిల్ప సంపద కానీ కళా సంపద కానీ దానికి ఆ వరంగల్కు ఒక ప్రత్యేకత ఉంది. అదే క్రమంలో కళాక్షేత్రం కాళోజీ కళాక్షేత్రం కూడా ఆ యొక్క ఆ పేరులోకి లిఖించబడే విధంగా, అంటే రాబోయే తరానికి కాళోజీ కళాక్షేత్రం హైదరాబాద్ తరహాలో ఇక్కడ ఆ వరంగల్లో ఏర్పాటు చేయడం, ఆ తర్వాత కూడా ఆధ్వర్యంలో అది పూర్తి చేసుకొని అంటే ఏ విధంగా మీ పాలన ఉంది?
ఇప్పుడు దాన్ని రవీంద్ర భారతి అని రూల్స్ అన్ని రెడీ చేస్తాము. ఓన్లీ ఫర్ ఆర్ట్ కల్చర్ యాక్టివిటీస్కి, అవార్డ్ ఫంక్షన్స్కి, సన్మాన సభలకు, నాటకాలకు, గవర్నమెంట్ కాలేజీలో పిల్లలకు వాళ్ళ కల్చరల్ డేస్కి తప్ప వేరే ప్రైవేట్ పార్టీస్ కానీ పెళ్ళిళ్ళకి కానీ ఎటువంటిది ఉండదు. హండ్రెడ్ పర్సెంట్ పొలిటికల్ మీటింగ్స్ కావు, దాంట్లో పెళ్ళిళ్ళకి కావు. ఓన్లీ ఆర్ట్ అండ్ కల్చర్ దాన్ని ఒకటే ప్రమోట్ చేస్తాం. రూల్స్ కూడా బయటికి తీసుకొస్తాం, దానికి వెబ్సైట్ పెడతాము, ఆన్లైన్ బుకింగ్ స్టార్ట్ చేస్తాము. తప్పకుండా దాన్ని కాపాడుకుంటాం.
సార్, గత ప్రభుత్వం మాస్టర్ ప్లాన్, వరంగల్కి సంబంధించిన మాస్టర్ ప్లాన్ మాస్టర్ ప్లాన్ అని ఇది ఒక బూచి చూపించిన విధంగా జరిగింది. అంటే మీ ప్రభుత్వం వచ్చిన కొద్ది నెలల్లోనే అది పూర్తి చేసుకొని దానికి ఒక ఆమోద ముద్ర పడ్డది. అదేవిధంగా ఆ తర్వాత ఆ కుడా పరిధిలో అనేక గ్రామాలు, అనేక మండలాలు ఆ విలీనమైన, అంటే ప్రజలకు ఏ విధంగా చెప్పదలుచుకున్నారు?
ఇప్పుడు మాస్టర్ ప్లాన్ చెప్పి ప్రజలు, వరంగల్ ప్రజలు పదేళ్ళుగా వెయిట్ చేస్తున్నారు. అందరి అన్ని ఇరవై ముప్పై మాస్టర్ ప్లాన్లు మార్కెట్లో సర్క్యులేషన్ ఉన్నాయి. ఎవరికి ఇష్టం ఉన్నట్టు వాళ్ళు దాన్ని వాడుకొని బీఆర్ఎస్ నాయకులు దాన్ని మొత్తం ఖరాబ్ చేసి పెట్టింది. మేము వచ్చిన తర్వాత దాన్ని పరిశీలన చేసి అందరు ఎమ్మెల్యేతో కూర్చొని ప్రతి ఒక్క ఎమ్మెల్యే సహకరించారు. వాళ్ళు వచ్చి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళ కన్సర్న్ లెటర్ తీసుకొని ప్రజలతో కన్సర్న్ తీసుకొని పాతసారి ఎప్పుడైతే డ్రాఫ్ట్ మాస్టర్ ప్లాన్ వచ్చిందో దానిలో వచ్చిన మూడు వేల అబ్జెక్షన్స్ కూడా అన్ని కన్సిడర్ చేసుకొని ఈ మాస్టర్ ప్లాన్కి రూపకల్పన చేసినాం. దాదాపు మూడు నెలలు కష్టపడి మేము చేసినాం. సీఎం గారికి ధన్యవాదాలు. ఎందుకంటే ఈ మాస్టర్ ప్లాన్తో వరంగల్ ఒక రూప రూపకరణ మొత్తం చేంజ్ అవుతుంది. దీంతో పాటు మన కొత్త సాఫ్ట్వేర్ కంపెనీ కానీ ఇండస్ట్రీస్ కానీ అన్నీ కూడా వస్తాయి. ఇప్పుడు కొత్తగా ఎయిర్పోర్ట్ వచ్చింది కనుక ఎయిర్పోర్ట్తో దీన్ని మనం కలుపుకుంటే హండ్రెడ్ పర్సెంట్ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో Warangal will be in competition with Hyderabad.
Sir, అంటే ఇది ఐఆర్ఆర్ సంబంధించిన లేకుంటే కొంతమంది భూ నిర్వాసితులు వాళ్ళు కొంత ఆందోళన చెందుతున్నారు, అంటే వారికి ఎలాంటి భరోసా కల్పించేందుకు మీ ప్రభుత్వం ఉంది?
ఇప్పుడు పాపము ఐదేళ్ల కింద భూమి సేకరించింది, అప్పుడు డబ్బులు కట్టలేదు. కానీ మేము వచ్చినాక మళ్ళీ వాళ్ళందరినీ కూర్చోబెట్టి రైతులందరినీ కూర్చోబెట్టి ఆర్డీఓ గారు కమిటీ చేసి ఇప్పుడు ఉన్న రేటు ప్రకారం వాళ్ళందరూ అవార్డు కూడా డిక్లేర్ అయిపోయింది. దాదాపుగా నూట ఏడు కోట్ల రూపాయలు సీఎం గారు అనౌన్స్ చేసారు. అది ఇవాళ రేపు వాళ్ళ అకౌంట్లో కూడా పడతాయి. అందుకే అందరూ వచ్చారు, చాలా సంతోషంగా ఉంది. ముందు కూడా ఇంకా ఎనమామలో ఉన్న పైడిపల్లి ఉంది, ఆ నాలుగు కిలోమీటర్లు కూడా కంప్లీట్ చేసి ఐఆర్ఆర్ కంప్లీట్ చేసినాక ఆల్రెడీ ఓఆర్ఆర్ సర్వే అవుతుంది. ఓఆర్ఆర్ కూడా టేకప్ చేద్దానికి రెడీగా ఉన్నాము. ఆల్రెడీ నేషనల్ హైవేస్ మాట్లాడుతున్నాము, మంత్రి గారు మాట్లాడుతున్నారు, ఇన్ఛార్జ్ మంత్రి గారు, ఎమ్మెల్యే గారు అందరూ మాట్లాడుతున్నారు. హండ్రెడ్ పర్సెంట్ ఓఆర్ఆర్ కూడా మా టైంలో కంప్లీట్ చేస్తాం.
సార్, నగర పది పరిధిలో అంటే వరంగల్ సుందరీకరణలో భాగంగా కొన్ని జంక్షన్లను ఏర్పాటు చేసుకొని కొన్ని ప్రాచీన కట్టడాలు కానీ లేకుంటే అట అలాంటి ఏర్పాటు చేస్తారు. ఇంకా ఏమైనా అంటే కొత్త కొత్త జంక్షన్స్, అంటే నగరం పెరిగే కొద్దీ కొత్త కొత్త జంక్షన్స్ ఏర్పాటు అవుతున్నాయి, దాంట్లో కూడా ఆ జంక్షన్లలో ఏదైనా ఆ సుందరీకరణలో భాగంగా ఎలాంటి విగ్రహాలు ఏర్పాటు చేస్తారు?
ఇప్పుడు విగ్రహాల కన్నా ముందు ప్రజల సంక్షేమం ఇంపార్టెంట్. సో మనం ఇప్పుడు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ స్టార్ట్ చేస్తాం, డిపిఆర్ రెడీ అవుతుంది. అండర్ గ్రౌండ్ చేసిన క్రమంలో ఏంటంటే చాలా మటుకు రోడ్లు అనేది తోవాల్సి వస్తుంది, కొన్ని జంక్షన్ చేయాల్సి వస్తుంది. సో అవన్నీ అయిపోయినాక అప్పుడు సుందరీకరణ మీద దృష్టి పెట్టాలి. ఎందుకంటే main important under ground drainage, దానికోసం మేము తపన పడుతున్నాము. ఆల్రెడీ డిపిఆర్ రెడీ అవుతుంది. మనం నాలుగు వేల కోట్లు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ కూడా వచ్చింది. ఆ ప్రాజెక్ట్ అన్ని కంప్లీట్ అయినాక సుందరీకరణ మీద కాన్సన్ట్రేషన్ చేయాలి. ఇప్పుడున్న వాటిని మెయింటైన్ చేస్తాము. ఎందుకంటే రోడ్లు దిగేసాము మళ్ళీ అవన్నీ డబ్బులు అన్ని వేస్ట్ అయ్యాక ప్రజల సొమ్ము డబ్బు వేస్ట్ చేయొద్దు. మాకు అటువంటి మాది ప్రజల పాలన, ప్రజల గవర్నమెంట్, ప్రజలకు ఏది అవసరం ఉందో ఫస్ట్ ఉందో అది చేస్తాము. సుందరీకరణ చేస్తే వచ్చేది లాభం వేరు ఉంటుంది. కానీ అది డబ్బులు మళ్ళీ డబ్బులు డబ్బులు ఖర్చు పెట్టే వాళ్ళు ఒకసారి రోడ్ వైండింగ్ అంత అయిపోయినాక, డ్రైనేజ్ వర్క్ అంత అయిపోయినాక అప్పుడు మళ్ళీ సుందరీకరణ మొదలు పెడతాం.
వరంగల్ నగర అభివృద్ధికి ఖచ్చితంగా ఆ కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని విధాల సహాయ సహకారాలు అందించేందుకు కృషి చేస్తుంది. ఖచ్చితంగా కూడా ఆధ్వర్యంలో కూడా ఆ నగర ప్రజల ఆ శ్రేయస్ కోసం, నగర ప్రజల అభివృద్ధి కోసమే ఈ యొక్క కుడా కానీ లేకుంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నంతసేపు పేద ప్రజల కోసమే ఆ పనులు చేసే విధంగా ఉంది. ఖచ్చితంగా ఆ వరంగల్ను నగరాభివృద్ధిలో హైదరాబాద్ తరహాలో వరంగల్ అభివృద్ధికి ఆ ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుంది. దానికి సంబంధించి ఆ డిపిఆర్ కూడా ఆ మొత్తం పూర్తి చేసేందుకు అధికారులను ఆ సమాయత్తం చేసేందుకు ఆ కుడా చైర్మన్ ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు చేశారు. సీఎం రేవంత్ రెడ్డి కూడా వరంగల్ మీద ఆ ప్రత్యేక దృష్టి ఏర్పాటు చేసి పేద ప్రజల కోసం, రైతుల కోసం అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చేందుకు మాత్రం సిద్ధంగా ఉందని చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ సంజితో సాల్మాన్, ఆదా న్యూస్, వరంగల్.